విశాఖపట్నం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది అమరావతి లేదు విశాఖపట్నం అద్భుతమైనటువంటి రైల్వే జంక్షన్ ఉంది అమరావతి లేదు విశాఖపట్నానికి అద్భుతమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది అమరావతి లేదు విశాఖపట్నానికి సుందరమైనటువంటి సాగర్ తీరం ఉంది అమరావతి లేదు విశాఖపట్నంలో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి అమరావతిలో లేదు విశాఖపట్నంలో ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది అమరావతిలో లేదు విశాఖపట్నంలో పోర్ట్లు ఉన్నాయి అమరావతిలో లేవు విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి అమరావతిలో లేవు విశాఖపట్నంలో ఒక హెల్త్ సిటీ ఉంది అమరావతిలో లేదు విశాఖపట్నంలో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉన్నాయి అమరావతిలో లేవు విశాపట్నం ఇండస్ట్రియల్ పార్క్లు ఉన్నాయి అమరావతిలో లేవు విశాఖపట్నంలో ఫార్మాసిటీస్ ఉన్నాయి అమరావతిలో లేదు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది అమరావతిలో లేదు ఆంధ్ర కాశ్మీర్ గా చెప్పుకునేటువంటి అరుకు పాడేరు చింతపల్లి లంబసింగి రోడ్ వేస్ వాటర్ వేస్ పోర్టు లేదా సినిమా ఫీల్డ్ టూరిజం పారిశ్రామిక రంగంగా ఇవన్నీ విశాఖపట్నం కంపారిజన్ చెప్పానంటే ఇప్పుడు ఈ కూడా అమరావతి కావాలంటే మరో ముప్పై ఏళ్లు పడతాను మరో ఇరవై ఏళ్ళు పట్టచ్చు ఎన్ని లక్షల కోట్లు అవుతాయి కూడా తెలియదు అమరావతిని శాసన రాజధానిగా ఉంచుతాం కర్నూలు కి హైకోర్టు తరలించి కర్నూలు న్యాయ రాజధానిగా పరిపాలన వ్యవస్థ హెచ్ఓడి కార్యాలయాలు ఇవి విశాఖపట్నంలో దిస్ ఈస్ అవర్ ప్లాన్ ఆఫ్ త్రీ క్యాపిటల్స్ ప్రభాస్ గారి మూవీలో డైలాగ్ ఉంటది ఒట్టే ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పనమ్మా అంటాడు అలాగే ఎన్నికలకు ముందు ఒక మాట ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి అన్నటువంటి ఒక మాట అయిపోయే ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు